వైరల్ గా మారింది. రైతు ఆత్మహత్యతో చాలా మంది ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.
సూర్యపై రైతు ఆత్మహత్య ఖమ్మం జిల్లాలో విషాదం.
ఎందుకు అధికారులు చర్యలు తీసుకోలేదు అని అధికారులను ప్రశ్నిస్తూ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.
తన కుటుంబాన్ని చేయాలని వీడియో చేసి ఖమ్మం జిల్లాలో విషాదం.
ఒకసారి ఆ రైతు ఏం మాట్లాడాడు, రైతు ఆత్మహత్యపై ఎవరెవరు ఏం మాట్లాడారో చూద్దాం.
చింతకాని మండలంలో ప్రొద్దుటూరు ఘటన. ఖమ్మం జిల్లాలో విషాదం.
అయ్యా ప్రొద్దుటూరు చింతకాని మండలం నాదయ్యా. అలాంటి సర్వే నెంబర్లో ఉన్న పొలాన్ని రెండు వందల డెబ్బై ఆరు, రెండు వందల డెబ్బై ఏడు భోజట్ల వీరభద్రే, భోజట్ల ప్రభాకరు అలాంటి మా పొలాన్ని పొక్కులేళ్లతో రెండు టూ హండ్రెడ్లు, రెండు జేసీబీలు, మరి అలాగే రెండు ట్రాక్టర్ డోజర్లతోటి సర్వనాశనం చేసి నా పొలాన్ని నాశనం చేశారయ్యా. అలాంటి వ్యక్తులు కోరపాటి కిషోర్, అలాగే మరి పెంచాల రామారావు, అలాగే మరి గుర్రం నాగమల్లేశ్వరరావు, అలాగే మరి అలాగే వ్యక్తులు కొంతమంది మొగిలి శ్రీను, మొగిలి ముత్తయ్య, ఇలాంటి వ్యక్తులు అందరు కలిసి వాళ్ళకి సపోర్ట్ చేసి నా పొలాన్ని సర్వనాశనం చేశారయ్యా.
ఫిర్యాదు చేసినా పట్టించుకోని అధికారులు.
దయచేసి నా వంతు దయవంచి రైతు వారీగా వీడియోని మన ముఖ్యమంత్రి గారికి, మన భట్టి విక్రమార్క గారికి పంపించి నా రైతు కాపాడాల్సిందిగా కోరుతున్నామయ్యా. అలాంటి నాకు ఈ మందే శరణమయ్యా. రెండు ఆలోచనలు కూడా ఏం లేదయ్యా. నా పొలాన్ని సర్వనాశనం చేసి వదిలేశారయ్యా. మన ఎంఆర్ఓ గారికి చెప్పానయ్యా. ఎంఆర్ఓ గారికి చెప్పినా కూడా ఏ ప్రయోజనం లేకుండా పోయిందయ్యా. మరి ఎస్ఐ గారికి చెప్పాయా, ఎస్ఐ గారికి చెప్పినా కూడా ఏ ప్రయోజనం లేకుండా పోయిందయ్యా. ఇవాళ మరి అటు తిరిగి ఇటు తిరిగి కలెక్టరేట్కి వచ్చానయ్యా. కలెక్టరేట్ కలుద్దామని సరిగ్గా టైం అయిపోయింది అన్నారయ్యా. నాకు ఏదో చరణం ఏం లేదయ్యా. ఈ మందు బూటి తప్ప రెండో ఆలోచన కూడా నాకు ఏం లేదయ్యా. సరే నాశనం కావడం తప్ప నా కుటుంబం ఏం లేదయ్యా. నా మూడు ఎకరాలు ఏడు ఎకరాలు పది కుంటల్లో మూడు ఎకరాల పొలాన్ని సర్వనాశనం చేసి ఇచ్చేసారయ్యా. నాకు అది వేరే కష్టం కూడా ఏం లేదయ్యా. ఈ మందు బుడ్డి నాకు శరణమయ్యా. రైతు వారికి అందరూ దయవంచి, నా అందు దయవంచి ఇది మన ముఖ్యమంత్రి గారికి, మన భట్టి విక్రమార్క గారికి చేరాలని దయచేసి నా వంతుగా కోరుకుంటున్నానయ్యా. ఇంత మటుకి నేను ఎవరు పోలేదయ్యా. దయచేసి నేను రైతుగా బతికినయ్యా. రైతే రాజ్యం వస్తే బాగుంటుందని చెప్పేసి మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఓటేసానయ్యా. కాంగ్రెస్ గవర్నమెంట్ ఓటేసేందుకు ఇదేనా నాకు శరణం. ఈ రెండు ఆలోచన లేదయ్యా. దయచేసి అందరు కలిసి నాకు న్యాయం చేస్తుందని కోరుతున్నాం అయ్యా. నాకు నా కుటుంబ సభ్యులకి న్యాయం జరగాలని, నేను నేను ఇదే మీద నా కుటుంబ సభ్యులకి న్యాయం జరగాలని దయచేసి కోరుకుంటున్నాను అయ్యా. అయ్యా మీకు దండా పెడతానయ్యా. రైతు వారికి అందరూ నన్ను దయవంచి అందరూ ఇచ్చేయండి అయ్యా.
తెలంగాణలో రైతుల ఆత్మహత్యపై చింతకాని పట్టించుకోని అధికారులు.
రెండో ఆలోచన కూడా వేయలేదు. నాకు పదమూడో తెలుసు అయ్యా. మీకు అందరూ కలిసి నాకు న్యాయం చేయండి.
సెల్ ఫోన్ వీడియో తీసి సూసైడ్ చేసుకున్న రైతు.
మాదే ఏడు ఎకరాల పొలమమ్మా, మీకేమి లేదు అంతని చెరువులో పోతున్నారు తోడమ్మా. మేమేం చేసామమ్మా, అడ్డపోయినా ఆగట్లేదమ్మా. నలభై యాభై మంది వస్తున్నారమ్మా, మాకల్లి ఎవరు లేరమ్మా. మేమేం.